వేసవి వచ్చిందంటే ఎండ తీవ్రత తట్టుకునేందుకు ప్రకృతి ప్రసాదించిన వాటిలో తాటి ముంజలు ఒకటి. తాటి ముంజలు ఔషధ గుణాలు కలిగి ఉంటాయి. వీటిలో ఏబిసిడి విటమిన్లు, ఐరన్, జింక్, ఫాస్ఫరస్, పొటాషియం ఉంటాయి. గుండె ఆరోగ్యానికి మంచిది. మలబద్ధకం నివారిస్తుందని ఆయుర్వేద వైద్యులు చెప్తున్నారు. అధికంగా నీరు ఉండటం వల్ల శరీర బరువును తగ్గిస్తుంది. చికెన్ పాక్స్, పొంగు వంటి సీజనల్ వ్యాధులకు గురై బాధపడే వారికి ఉపశమనం కలిగిస్తుంది. చెడు కొలెస్ట్రాల్ తగ్గిస్తుంది. ఆకలిని అరికడుతుంది. ఎండ వేడిమి వల్ల కలిగే తాపాన్ని తాటి ముంజలు చౌకగా లభించడంతో సామాన్యులకు అందుబాటులో ఉంటాయి. రైతు నగరంకి వెళ్లే రోడ్లో నంద్యాల పట్టణం పలు చోట్ల రోజు తాటి ముంజకాయలు తీసుకొచ్చి విక్రయిస్తున్నాడు. డజన్ అరవై రూపాయలకు విక్రయిస్తున్నట్టు తెలిపాడు. రోజుకు పదిహేను వందల వరకు ఆదాయం వస్తుందని, మున్సిపల్ పన్ను వంద రూపాయలు ఖర్చులు పోను ఎనిమిది వందల వరకు మిగులుతుందని చెప్పారు. వేసవి సీజన్ అయిన తర్వాత కొబ్బరి దింపు, కాయలు వలుపు చేస్తుంటామని చెప్తున్నాడు.
ఇవి ఎండాకాలంలో వస్తాయి. దీనివల్ల ఉపయోగం ఏమిటంటే ఇవి న్యాచురల్గా పండేటివి. ఇవి ఇందులో మందు, కెమికల్స్ అటువంటివి ఏమి వేసేది ఏమి లేదు, ప్యూర్ న్యాచురల్. దీనివల్ల ఎండాకాలంలో బాడీకి కూలింగ్ వస్తుంది. చెమటకాయలు లేవు, మన అది విటమిన్ అవి ఏదో అంటారు కదా, అవి బాగా పుష్కలంగా ఉంటాయి. ఇవి తినడం వల్ల న్యాచురల్గా ఇవి ప్రకృతి పరంగా ప్రసాదించేటివి మన పండ్లు, మంచి పండ్లు, మందు ఎటువంటి మందు లేకుండా పండేటివి ఇవి. ఇవి ఒక్కటే ఉండేది. మిగతా వాటిని అన్నీ కెమికల్ మందులు వేసి పండించేటివి.
ఇది ఓన్లీ ఎండల కాలం మాత్రమే వస్తాయి.
ఒక తాటి ముంజలు ఓన్లీ ఎండల కాలం ఒక నెల అంతే, మళ్ళా సంవత్సరానికి ఒక కాపు ఇవి. అది దీనివల్ల చాలా ఉపయోగం ఉన్నది మనకు.